నెల్లూరు రెడ్ క్రాస్ కార్యాలయంలో రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన తలసేమియా చిన్నారులకు హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్టులకు సంబంధించి క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా పారామెడికల్ సిబ్బంది, వైద్యుల ఆధ్వర్యంలో చిన్నారులకు, వారి తల్లిదండ్రులకు హెచ్ఎల్ఏ టైపింగ్ టెస్టులు జరిపారు. ఒక్కొక్క కుటుంబానికి సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చయ్యే హెచ్ఎల్ఏ టెస్టులను రెడ్ క్రాస్ ఉచితంగా నిర్వహించింది. ఈ టెస్టుల్లో అర్హత పొందిన చిన్నారులకు తల్లిదండ్రుల అనుమతితో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సను ఉచితంగా చేయించడం జరుగుతుందని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. అనంతరం చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చిన్నారులకు తలసేమియా సర్టిఫికెట్లను అందజేసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా తలసేమియా వ్యాధి బాధిత చిన్నారులను రెడ్ క్రాస్ అక్కున చేర్చుకొని అలాంటి వారందరికీ అండగా ఉంటూ ఉచితంగా రక్త మార్పిడి చేయడంతో మందులు, భోజన సదుపాయాన్ని కల్పిస్తుంది. ఈ మెడికల్ టెస్టులో ఎంపికైన బాధిత చిన్నారులకు చికిత్స చేయించి వారు తిరిగి సాధారణ జీవితాన్ని గడిపేందుకు రెడ్ క్రాస్ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు.
ఒక ముగ్గురికి చేస్తే ఒక్కొక్క పేషెంట్కి సంబంధించి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి పాతిక లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల దాకా కూడా సగటున ఖర్చు అవుతుంది. సో ఇదంతా కూడా ఒక లెంగ్తీ ప్రాసెస్. సుమారుగా ఆరు ఏడు నెలల పాటు అతన్ని అబ్జర్వేషన్లో కూడా ఉంచాల్సి వస్తుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా కొంత రిస్క్తో కూడుకున్నది. అయినప్పటికీ కూడా మనము ఒక ఈ తలసేమియా పేషెంట్స్కి మరో జన్మనిచ్చినట్లు అవుతుందన్న ఆలోచనతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఈ ప్రాజెక్టుని టేకప్ చేయడం కానీ సక్సెస్ఫుల్గా కొంతమంది పిల్లలకి మళ్ళా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నెల్లూరు జిల్లా శాఖకి పదమూడు ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో తలసేమియా ప్రాజెక్ట్ ఒకటి. ఈ తలసేమియా ప్రాజెక్టుకి సంబంధించి సుమారుగా నూట పది మంది తలసేమియా వ్యాధిగ్రస్త పిల్లలకి రెగ్యులర్గా ప్రతి మంత్ కూడా వారికి ఉచితంగా బ్లడ్ కాంపోనెంట్స్ ఇవ్వడం, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేయడం, వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ కూడా కన్వీనర్ డాక్టర్ సీతా మేడం ఆమె తీసుకుంటున్నటువంటి రిస్ వర్క్ అయితే అది మాటల్లో చెప్పలేనిది. ఆమెతో పాటుగా పర్వీన్ మేడం అయితే రెగ్యులర్గా ఇక్కడ సర్వీస్ చేస్తూనే ఉంటారు. అందరికీ బ్లడ్ ట్రా అది వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కానీ అంతా. దాంతోపాటు మహాయోగ ఫౌండేషన్ వాళ్ళైతే వారు కూడా వారికి వాళ్ళ మెడిసిన్స్ ఇవ్వడం కానీ వారందరూ కూడా రెడ్ క్రాస్ తరఫున అందరూ కూడా ఫ్రీ సర్వీస్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇక్కడికి హాజరైనటువంటి వారందరూ కూడా తప్పకుండా భగవంతుని దయ వల్ల మీ అందరికీ కూడా తలసేమియా కలిగినటువంటి పిల్లలందరూ పూర్తి రికవరీతో ఒక మంచి బిడ్డలుగా తయారవుతారని మనస్ఫూర్తిగా రెడ్ క్రాస్ ఆకాంక్షిస్తుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని రెడ్ క్రాస్ కోరుకుంటుంది. Thank you very much.